మా అబ్బాయి అల్లరి చేయలే గిల్లరి చేయలే.
ఏ?
పెడితే పెట్టుకున్నాం ఏంటంట, మాదే సంపాదించాడు పోయాడు.
ఇప్పుడు చెప్పు వెంకయ్య గారి గురించి రెండు ముక్కలు చెప్పమ్మా. ఆయన పుట్టక ఎట్లాంటిది, అది ఏంది అనేది.
ఏ మా అబ్బాయి పుట్టకే బాగానే పుట్టాడు అయ్యా. 5 సంవత్సరాల మాటలు రాలా.
ఆ,
తిరుపతి తీసుకెళ్ళి 12 రోజులు ఉండాం ఊళ్ళో, ఆడే వండుకొని తింటా.
ఆ,
ఆ గుర్రం దొరికినాక గుర్రం మేము కూర్చోబెట్టుకొని పూలు పెట్టుకొని చేసే 6 పూలు కొనేదాన్ని. కన్నయ్య సుబ్బయ్య దగ్గర, పెళ్ళాం దగ్గర సుబ్బమ్మ వేసేది, కిట్టుడు జడ వేసేది.
ఆ.
ఇద్దరికి వేయించే జడలు, పెద్దాడికి వేయించే, ఈడికి వేయించే.
నీకు అభిమానం ఎవరు, చిన్నాడి మీద పెద్దాడి మీద?
చిన్నాడి మీద ఉంటుంది ఎక్కువ, పెద్దాడి మీద ఉంటుంది కానీ చిన్నాడి మీద ఎక్కువగా ఉంటుంది.
సంతానం ఐదుగురు సంతానంలో నీకు చిన్నాడి మీద ఎందుకు పెట్టిపోయింది అంత?
ఇంటికి పోయినాక ఇంటికాడ ఉండాడు కాబట్టి పెద్దాడు ఏమన్నా ఉద్యోగం చేసుకుంటే 5 సంవత్సరాలు ఒక ఊళ్ళోనే ఉండేవాడు.
మరి వీళ్ళు ఉన్నారుగా, ఆడపిల్లలు కూడా ఇంటికాడ ఉన్నారుగా.
ఆడపిల్ల ఉన్నా కూడా ఏమో చిన్నాడి మీద ఉండేది అన్నమాట.
ప్రాణం మొత్తం ఆమె పెట్టావు.
అంతే.
చదువుకున్నాడా లేదా చిన్నాడు?
చదువుకో బుర్ర పంపితే ఈతలు పడి వచ్చేవాడు, పంతులు కొట్టి వచ్చేవాడు.
మరి ఆ రోజు నువ్వు ఎందుకు చెప్పలేడు బుద్ధి?
బుద్ధి చెప్తే ఎండా మా మాట.
కొట్టలేదు. ఏం చెప్పావు? కొట్టలేదు, తిట్టలేదు, ఏం లేదు. పోతే పోలేదురా పొలం పోరా అని ఉంటావు. అది చెప్పు అవి కూడా.
అంతే, పొలం పోయాడు, చేసుకున్నాడు.
నాకు అంతే, చదువుకోలేదు సంగన అయ్యావు ఏం కాలేరా అన్నట్టున్నావు. పొలం ఉందిగా అని ఉంటావు అప్పుడు. మరి పెద్దాడు చదువుకున్న చదువు బానే.
పెద్దాడు చదువుకున్నాడు బాగానే. రెడ్డిపాలెం చదువుకుంటే కాలు నొప్పులు పెద్దాడికి. ఉన్న సుబ్బారావు అన్నాడు, ఏందమ్మా మీ అబ్బాయి కాలు ఊపుకుంటూ పోతాడు ఏంది అన్నాడు. కాలు నొప్పులు అయ్యా, చిన్నప్పుడు నుంచి పాల పుసం వస్తే మేక పాలు గొర్రె పాలు పోసి పెంచుకున్నామయ్యా అన్నా కూడా.
ఆ,
ఉబ్బసం వస్తే 3 రోజులు నీళ్ళు పోసేవాళ్ళం కాదు, అన్నం పెట్టేవాళ్ళం కాదు, దుప్పుతా పడి ఉండేవాడు.
ఆ, ఆ.
గాది పాలు గాది మాంసం కూడా పెట్టుకున్నాం పెద్దాడి చేసుకొని.
పెద్దోడికి చిన్నోడుగా? పెద్దోడికి చిన్నోడుగా?
పెద్దాడికి
పెద్దోడికి ఆడి మాసం పెట్టారా?
గాది పాలు తెచ్చేవాళ్ళం, చేపోలు పోయి రెడ్డి పాలు.
ఆ.
ఆ గాది ఆడుంటే ఆడికి పోయి మాంసం తెచ్చి పెట్టుకున్నాం. చిన్నాడికి పెట్టలే అది కొంతందుకు, చిన్నాడికి పెట్టలే.
అచ్చా.
చిన్నాడికి 5 సంవత్సరాలు మాటలే రాలేదు కానీ చిన్నాడికి ఏం పెట్టలే మాంసం. పెద్దాడికి పెట్టాం, గాది పాలు పోసాం.
ఆ,
ఆ చివరికి తగ్గపోతే పొలం పోతే అన్నారు పట్టేవాళ్ళు, అమ్మ కిరసనాలు పోయి చూడు అన్నారు.
ఆ,
వచ్చి 3 రోజులు 3 గిన్నెలు పోసా, కిరసనాలు పోసా.
ఆ,
అప్పుడు తగ్గింది. అప్పుడు మంచి కిరసనాలు కాదు పోసా.
ఆ.
మరి నాగార్జున కట్టిన వస్తే వాళ్ళు చెబుతున్నా వాడికి కట్టిన పోసాం, తగ్గిపోయింది.
నీ పిల్లాడి సంగతి చెప్పుకో అంతే.
అచ్చా.
అంతేనయ్యా.
మరి
ముసలాళ్ళు కూడా కామేశ్వరం మాది మా బ్రహ్మాండం చూసేవాళ్ళు.
సుబ్బారావు గారు మళ్ళీ ఎలా చూసేవాడు? సుబ్బారావు గారు ఎలా చూసేవాడు?
బాగానే చూశాడు.
అలా చూసేవాడా? సుబ్బారావు గారు మరి కాస్త కూతో చదువుకున్నాడు కదా, మరి ఎందుకు చిన్నాడిని అట్లా వదిలేసాడు అట?
వద్దన్నాడు చదువాడు, ఏం చేస్తాం
వద్దన్నాడు వాడు, ఇక ఈయన కూడా వద్దనేసాడాక.
మరి, పోనీ ఏం చేస్తాం.
అప్పట్లో అంత చదువు శ్రద్ధ ఉండేది కాదు.
మా ఆడపిల్లలు కూడా చదువుకోలే ఎవరు అసలు
చదువుకోలేరు ఆడపిల్లలు. ఆమె చదువుకుంది కదా, రెండో తరగతి మూడో చదువుకుంది.
చదువుకోలే అసలు. ఆడపిల్లలు ముగ్గురు పంపిస్తారు, పెద్దమ్మ పంపించే దానికి జబ్బు చేసి మానుకున్నాం.
సరే, నీ మరి చిన్నాడు నిన్ను బాగా చూసుకున్నాడా? చిన్నాడు నిన్ను బాగా చూసుకున్నాడా నిన్ను?
బాగానే చూశాడు.
ఏం చెప్పు దీంట్లో, అబద్ధం వద్దు.
అబద్ధమైన నాకు మా చిన్నాడు బాగానే చూశాడు. మన రోగం వచ్చిపోతే డబ్బా కూడా సంతకాడ గోతం పట్టని మంచం కాడ పెట్టేవాడు. బాగానే చూశాడు చిన్నాడు నన్ను.
అచ్చా, పెద్దవాడు
పెద్దాడు ఆడుండేవాడు, వాడి ఉద్యోగాలు వాళ్ళకి.
దూరంగా ఉండేవాడు ఇప్పుడు. చిన్నాడు ఏదైనా ఆదుకుంది.
అంటే
మరి కూతురు కూడా బాగా చూసుకుంటూ ఉంటారు పెద్దాక నిన్ను.
చూసుకున్నారు కూతురు కూడా.
చూసారా లేదా? పెద్ద చూసిందా, చిన్న చూసిందా, మధ్యాహ్నం చూసిందా?
అందరూ బాగా అందరూ వచ్చారు. మన నేను లేకున్నాడు ముందర లేకున్నప్పుడు అందరూ వచ్చారు, అందరూ చూశారు కూడా.
నువ్వు ఇంతకీ తర్వాత చెప్పు, మీ వాడు కొడుకులు చెప్పు, మీ చిన్నాడు కబుర్లు.
వాళ్ళు వచ్చినా చూసినా కూడా ఎక్కువగా మీ అమ్మ మీ నాన్న బాగానే చూశారు నన్ను, ఎందుకు అబద్ధం ఆడాలి.
మా అమ్మ మనం చూసాను మాట కాదు కానీ ఇప్పుడు నీ చిన్నాడు కబుర్లు చెప్పు నాకు ఇంకా.
ఇంకేం నేను చెప్పాను అయ్యా,
మరి వాడు ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోయాడు? ఇంకో ఊరు వెళ్ళాడు, కంచర్లో ఎందుకు వెళ్ళాడు?
వాడు బతకపోయాడు.
బతుకుపోయాడు. అప్పుడు మళ్ళీ నిన్నెవరు చూశారు? అప్పుడు నిన్నెవరు చూశారు?
మేము వండుతున్నాం ఇద్దరం.
ఎదురు అనుకుంటే మరి సుబ్బారావు గారు కాలం చేశాడు కదా 2000లో.
చేసినా కూడా వండుకోవచ్చున్నా నేనే. నాకు గాలినప్పుడు గాలి మన్నప్పుడు పోయేదాన్ని.
నువ్వు ఎక్కడ పోయాను కదగా,
ఒకదాన్ని ఒకసారి చూపించాక ఒకదాన్నే పోయేదాన్ని.
పోయావా?
పోయి అడ్రస్ తీసుకొని
పోయిందిలే.
నీ కొడుకు మీద ప్రేమతో వెళ్ళావు.
పోయా.
సరే, ఆయన ఇంకా కబురు చెప్పు. ఇంకా ఆయన పెళ్ళి ఎట్ట జరిగింది, ఎక్కడ చేసావు?
తిరుపతిలో చేయాల్సిన పెళ్ళి ఆ బీడి సాంబయ్య గారు ఏమన్నా నాకు పెద్ద పిల్ల ఏడు చేయాలన్నారు. ఏడా చేసాము, నువ్వు వాళ్ళ ఇంటికాడ వచ్చాము, వెళ్ళిపోయాము. తిరుపతిలో మళ్ళీ మా చేను బేమడు ఉన్నాడు, ఆయన మళ్ళీ మామూలుగా ఆయన పెళ్లి చేసుకున్నాడు
ఎక్కడ
తిరుపతిలో మళ్ళీ ఆడపిల్ల మళ్ళీ చేశారండి పెళ్ళి.
తిరుపతిలో.
మళ్ళీ అక్కడ పెళ్ళి చేసావా? మళ్ళీ
ఆడ చేయాల్సిన పెళ్ళి సాంబయ్య ఒప్పుకోలే.
ఇక్కడ చేసి మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ ఆడ చేసావా?
ఆడ చేసుకున్నాం 2 రోజులు ఉండి మళ్ళీ
ఆహా.
మన అన్నయ్య కూడా ఆడ చేస్తా అన్నాడు. తిరుపతిలో ఏడు చేస్తానని నేను ఒప్పుకోలే. నీకు చేస్తే మనకు బాగోదు అయ్యా, ఈ మా రాంబాబు మొక్కున్నాను ఆడ చేయాలన్నాను, ఆడ చేశాడు. నీకేమైనా కోరి మేము మొక్కున్నాను, కోరి మేము మొక్కుంటే నాన్న అమ్మ పెళ్ళి నాకు పోతాడు అన్నాడు. సరే నీ ఇష్టం అయ్యా అన్నాను. మెలకొని కూరుకున్నాను.
ఎందుకు అన్ని మొక్కులు మొక్కుంటావు, అంత బాధ పెడతావు అందరిని జనాల్ని? అన్ని మొక్కులు కూడదు.
బాగా పుట్టపోతే పిల్లలు పుట్టపోతే అనుకున్నాను, మగ పిల్లలు కావాలి.
అరే కానీ పిల్లలు జనాలు లేవు. వాడు మంచిగా చెప్పు. ఇప్పుడు నువ్వు వాడి గురించి చెడు చెప్పు. వాడు ఉన్న చెడు ఏంది? వాళ్ళలో ఉన్న చెడు ఏంటి?
ఏం చేయలేదు కాకపోతే దాగేవాడికి అంతే.
ఏది? మందు అయ్యేవాడు, సిగరెట్ అయ్యేవాడా?
అంటే చీర తాగుతాడు,
మరి ఇన్ని వ్యసనాలు ఉన్నాడు, ఇవి కనీసం బుద్ధి చెప్పలేదు వాడికి నువ్వు.
తాగకపోతే మన నేను తాగాలన్నాడు తాగుతాడు. అని ఏం చేస్తాం?
నేను తల్లిగా చెప్పాలిగా నువ్వు.
అందరూ ఇప్పుడు ఎంత తాగుతాడు అంత తాగుతున్నాడు ఇప్పుడు.
అడ్డాలనాడైనా గడ్డాలైనా సరే సరే పిల్లాడు పిల్లాడే కదా నీకు. కర్ర చూడబోయావు నువ్వు.
అంత అంత తాగుతున్నాడు ఇప్పుడు.
అవును, నేను కొట్టాలి కదా, నువ్వు కొట్టి చెప్పాలి కదా, బుద్ధి చెప్పాలా లేదా?
ఎందుకు కొడతాం ఏంది?
నా పిల్ల చెప్తే వినడు, ఎవరు చెప్తే వినలేడు.
తాగితేనే కొట్టాలా అయింది. అది కాదమ్మా, తాగితేనే కొట్టాలా అయింది నన్ను.
అంత అదే ఇంత తాగుతున్నా అంత తాగుతున్నాడు ఇప్పుడు. తాగినాడు చస్తున్నాడా? ఒకడు తాగి కింద పడి తన్నుకుంటున్నాడు చస్తానా. నా కొడుకు దేవుడు తీసుకెళ్ళాడు.
అది అది చెప్పు అంతే. నీ కొడుకుని వెనకేసుకొస్తున్నావు తప్ప తాగడం మంచిది కాదు అని మళ్ళీ మాట చెప్పలేను. ఇదేం లేదు మనకి, తాగడం ఏం కాదు.
లేదు ఏం కాదు.
ఏమో నువ్వు పెంపకం ఇటు రకం ఉంది.
అరే పడండమ్మా మా పెంపకం.
సుబ్బారావు గారు కాంతం గారు పెంపకం ఈ రకంగా ఉండబట్టే ఎంకి ఈ రకం తగలేడు అనమాట. ఆ రోజు నువ్వు చెప్పుకుంటే అసలు చాలా చక్కగా ఉండేవాడు.
ఆ దేవుడు తీసుకెళ్ళాడు రావాడు. తాగితే సావలేదమ్మా అబ్బాయి.
పడతావమ్మా,
ఆహా,
ఉద్యోగం చేసుకుంటా కలెక్టర్ చేసుకుని ఉద్యోగం చేసుకోవాల్సినాడు.
వినలా మా మాట మరి.
ఏం లేదంటే నువ్వు చెప్పలేదు సరిగ్గా.
దిగురా బాబు.
చెప్పాము, చెప్తే వినలేదు. వాడు ఏమన్నా ఆ ఊరికి పంపితే వాడు చేర్చుకున్నారు. అప్పుడు మన చిన్నయ్య గారికి ఫోన్ చేస్తే ఆడే
అమ్మా
కేసీ అమ్ముతారు అంటే అప్పుడు చేర్చుకున్నారు.
ఏది ఈ పోటుగాడు కోసం మళ్ళీ మన్నా చిన్నాగే ఫోన్ చేసి మళ్ళీ రికమెండేషన్లు.
ఈడు చేసే పనులకు ఒంటోపిరాడు అంటారా?
అన్న పెద్దనాన్నకి వాళ్ళు చేర్చుకోలే రేపటిలో.
ఏక ఈడు చేసే పనులకు ఒంటోపిరాడు
అరే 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 అరే.
చేర్చుకోకపోతే మళ్ళీ పెద్ద చిన్న అప్పుడు ఫోన్ లేవు కదా, పోయి ఆయన కబురు చేసి కేసీ అమ్మసరావు అంటే ఆడే అంటే అప్పుడు చేసుకున్నారు రేపటిలో.
బాగా పడతావే.
ఎందుకే నీకు నీ కొడుకు వ్యవసాయం వచ్చా? వ్యవసాయం చేస్తాడా ఈ కొడుకు?
బ్రహ్మాండంగా, చిన్న
ఏ కొడుకు
చిన్న కొడుకు
కొడుకు బ్రహ్మాండంగా
బ్రహ్మాండం చేస్తాను నా కొడుకు, చిన్న కొడుకు వ్యవసాయం.
చిన్నప్పటి నుంచి.
పెద్దాడు చేయలే, చిన్నాడు చేశాడు బ్రహ్మాండంగా.
ఆహా, అన్ని పనులు వస్తాయి.
బ్రహ్మాండంగా అన్ని పడతాం బ్రహ్మాండంగా, ఎవరు సలహా లేకుండా మళ్ళీ
పోటుగాడు అంటావు మొత్తానికి, పోటుగాడు.
అవును పాటుకాడే.
పనితనమే,
మరి అప్పుడు ఇప్పుడు ఊరికోసకప్పుడు బొదులు పోయేవాడు.
పనిలో పనితనమే.
కామేశ్వరమ్మ జగన్ కన్నయ్య గారి కామేశ్వరమ్మ
అంత కష్టపడి పని చేస్తున్నప్పుడు ఎందుకు అట్టా కొట్టుకుంటాము?
ఆ,
మాకు బొదులు వచ్చింది.
ఆ,
అమ్మ నాకు ఇలా పని ఉంది, నేను రావట్లేదా, మాకు గట్టిగా రావాలంది.
ఆ,
అంటే మా అబ్బాయిని పంపిస్తున్నాను తీసుకెళ్ళమన్నా. మీ అబ్బాయి కోత కోయడంది, కొయ్యిపోతే పో రేపు వస్తానన్న.
ఆ,
నేను నా బొదులు కింద రేపు వస్తా అన్న.
ఆ.
బ్రహ్మాండంగా అన్నం పెట్టుకొచ్చి కామేశ్వరమ్మ మళ్ళీ మా ఇంటికి వచ్చింది. ఈ అమ్మాయి కోత అయిపోయింది అంటే అయిపోయింది, మా అబ్బాయి మీ అబ్బాయి బాగా కోసాడే అని చెప్పింది.
అచ్చా, నువ్వు మురిసిపోయావు.
మరి అంతే మరి మా అబ్బాయి
వాడు దొంగ పనులు చేసినా మురిసిపోతావు నువ్వు, మురిసిపోతావు. వాడు దొంగ పనులు చేసినా
దొంగ పని చేయండి ఏం చేయలే మా అబ్బాయి.
చేసేవాడు
బాగా యువతలు కానీ ఎంతసేపు వెనకేసుకో.
ఆరే
ఇప్పటి వరకు కూడా నువ్వు మాట్లాడింది కూడా నీ కొడుకుని వెనకేసుకొస్తున్నావు తప్ప, వాడు మంచి పనులు చూస్తున్నావు తప్ప
ఆరా పారా దొంగతనం చేయలే,
ఆపేయరా ఇంకా.
నీ కొడుకు వెనకేసుకొస్తున్నావు.
చేయలే మా అబ్బాయి.
ఒక కొడుకుని వెనకేసుకొచ్చావు, ఇంకో కొడుకు వెనకేసి రాలేదు, ఇంకా ముగ్గురు కూతురు వెనకేసి రాలేదు, అంటే నలుగురు వెనకేసి రాలేదు. నువ్వు ప్రేమ అంతా రెండు కళ్ళల్లో నీ ప్రేమ అంతా ఒక కొడుకు మీద పెట్టావు. ఇది తప్పు,
అప్పో తప్పు అనుకో, నేను అనుకోను తప్పు అని.
తప్పు అనుకుంటా నేను. కానీ వాడి మీద పెట్టావు ఎక్కువ. ఇప్పుడు వీళ్ళు నలుగురు ఏమైపోతారు?
ఏమైపోతారు, బాగానే ఉండారు నలుగురు,
ఏమైతే అందరు బాగానే ఉండాలి,
వాళ్ళకి వాళ్ళకి బాధ ఉంటుంది, అమ్మ ఏంది ఇట్ట చేస్తుందని వాళ్ళు ఉంటారుగా.
ఏమనుకోరు.
మాకెప్పుడు ఉండేది కాదు.
అందరూ ఆడపిల్లలు కూడా చిన్న చిన్న కావలిచ్చేవాళ్ళు.
ఆ! ఈ పిల్లలతో ఎట్లా ఉండేవాడు? ఆడపిల్లలతో ఎట్లా ఉండేవాడు?
అందరితో బాగానే ఉండేవాడు.
చిన్నప్పటి నుంచి కూడా. అన్నిట్లో మురిసిపోతున్నాడు నీ కొడుకు గురించి.
మురిసిపోలా మైకేవి భగవంతుడు తీసుకెళ్ళాడు.
అరే తీసుకే పక్కన పెట్టి అందరూ ఒక రోజు ముందు వెనక అంతేగాని
ఏం చేస్తా,
ఇంకేంది కొంచెం చిన్న కొడుకు గురించి చెప్పు, ఇంకో రెండు మాటలు చెప్పు విందాం.
ఇంకేం లేవయ్యా.